Hello everyone, welcome back to my channel Joshyaram. ఈరోజు లెఫ్ట్ ఓవర్ చపాతీ పిండితో ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నా అండి. దీనిని మీరు బ్రేక్ఫాస్ట్ are snack ఎలా అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ మేకింగ్ ప్రాసెస్ని చూసేయండి. చూడండి, ఇది వచ్చేసి ఒక టూ టు త్రీ చపాతీస్ అయ్యేంత పిండి అయితే ఉందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు గోధుమ పిండిని వేసుకుని టైట్ డోలో కలుపుకోవాలి. చూడండి, చపాతీ పిండి అనేది ఇంత టైట్గా అయితే కలుపుకోవాలి. నేను తీసుకున్న చపాతీ ముద్దకైతే నాకు అరకప్పు వరకు గోధుమ పిండి అనేది పట్టిందండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే మీరు పిండిని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టేసి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చపాతీ ముద్దని మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇలా టూ పోర్షన్స్కి అయితే డివైడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక చపాతీ ముద్దను తీసుకుని మళ్ళీ టూ పోర్షన్స్గా డివైడ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా బోర్డు మీద రోల్ చేసుకోవాలి. ఇలా రెండు రోల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ సైజులో కట్ చేసుకుని సెపరేట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక ఫోర్క్ తీసుకుని ఇలా బ్యాక్ సైడ్కి తిప్పి పట్టుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న ఒక పీస్ తీసుకుని ప్రెస్ చేస్తూ ఫోర్క్ మీద రోల్ చేసుకోవాలి. సేమ్ pasta లో ఉంది కదండి చూడ్డానికి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేస్తూ రిమైనింగ్ అన్ని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో one and half glass water అలాగే కొంచెం ఆయిల్ని వేసుకుని వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న pasta ని అందులోకి వేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత స్ట్రైనర్లోకి తీసుకుని pasta మీద నార్మల్ వాటర్ వేసుకోవాలి, సో that over cook అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న గార్లిక్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకుని పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చాప్ చేసుకున్న మీడియం సైజ్ టొమాటో ఒకటి, రుచికి తగినంత ఉప్పు వేసి టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు, పావు స్పూన్ కారం, కుక్ చేసుకున్న pasta వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ పావు స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ మ్యాగీ మసాలా వేసి ఒకసారి మిక్స్ చేసి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్ చేసుకున్న pasta ని వేసి ఒకసారి మిక్స్ చేసి మరొక ఐదు నుండి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చివరిగా కట్ చేసిన కొత్తిమీరను వేసి మరొక ఐదు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే tasty and healthy homemade pasta ready. వేడి వేడిగా సర్వ్ చేసుకుని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ pasta స్పైసీగా, ట్యాంగీగా చాలా బాగుందండి. మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ఈ రెసిపీని అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.